హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అయితే చూపించబోతున్నానండి. రుచి అయితే చాలా బాగుంటుంది. అన్నీ నేను ఇక్కడ క్వాంటిటీ అయితే ఒక్కొక్క కప్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికి చేరువ అవుతాయి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నేను ఒక కప్పు దాకా ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి యాడ్ చేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పులు అయితే వేసేసుకొని 2 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ జస్ట్ చేంజ్ అయితే చాలండి, ఎక్కువ ఫ్రై కానవసరం లేదు ఈ స్వీట్కి. ఇది చూడండి, నాకు ఇక్కడ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పచ్చి పాలను అయితే తీసుకోవాలండి. మీ దగ్గర ఇక్కడ పాలను వేసుకున్న తర్వాత ఒక పొంగు వస్తే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి నేను ఇక్కడ ఆవు పాలను అయితే తీసుకున్నాను.
చల్ల చేసుకోవడం.
అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి 2 యాలకులను అయితే వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పుకి 1.5 కప్పు దాకా అరకప్పు నీళ్లు, ఒక కప్పు పాలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకొని మళ్ళొకసారి అయితే బ్లెండ్ చేసుకున్నాను. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. ముందుగా మిక్సీ జార్లో పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఈ ప్యాన్లోకి అయితే వేసేసుకొని మంట సిమ్లో ఉంచుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇది. ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో ఉంచుకుంటూ ఆ మిశ్రమం వేడయ్యే వరకు మంట సిమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు అంతా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు ఒక 5 నిమిషాల తర్వాత ఇలా దగ్గరకు అయితే అయిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని అంతా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న కప్పులకైతే ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి వేసుకొని అప్లై చేశాను మొత్తం. మీరు లేదా ఒక ప్లేట్లో బర్ఫీల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఆ చిన్న చిన్న కప్పులకైతే మనం ముందుగా చల్లార్చుకున్న మిశ్రమాన్ని అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఈ కప్స్లకైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా జస్ట్ పెట్టేసిన ఒక నిమిషంలో కల్లా ఇవి చక్కగా సెట్ అయిపోతాయండి. చూడండి, మొత్తం ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా అనేసుకున్నాం అనుకోండి, చక్కగా అయితే అయిపోతాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ స్వీటు. చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. పిల్లలకైతే, ఎదిగే పిల్లలకైతే పుట్నాల పప్పు అయితే చాలా మంచిదండి. ఇలా నెలలో 1-2 సార్లు ఇలా చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఎక్కువ రిస్క్ లేనట్లుగా చాలా సింపుల్గా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయొచ్చు. చాలా చక్కగా కుదురుతుందండి ఫస్ట్ టైం చేసినా సరే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం స్టార్ అను హోమ్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.